హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D9 channel. ఇప్పుడు వీడియోలో చూపించేది ఏంటో తెలుసా అండి? మేబీ కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. ఇది వచ్చేసి గోండ్ కటీరా అండి. గోండ్ కటీరా అంటే ఇది ఒక గమ్ము లాంటిదండి. ఇది మనకి ఎక్కువ ఆయుర్వేద షాపుల్లో లేదా డ్రై ఫ్రూట్స్ అమ్ముతారు కదా, ఆ షాపుల్లో మనకి దొరుకుతుందండి. ఇది దేనికి ఉపయోగిస్తారంటే మన బాడీ ఎక్కువ విపరీతంగా వేడి చేసినప్పుడు లేదా మనం వేడి చేసే పదార్థాలు తిన్నప్పుడు ఈ గోండి కటీరాను యూజ్ చేస్తారండి. ఇది ఎలా యూజ్ చేస్తారంటే, ఒకసారి అది మనకి ఎంత క్వాంటిటీ కావాలో అన్ని పీసెస్ తీసుకుని వాటర్లో నానబెట్టుకోవాలండి. ఆల్మోస్ట్ ఒక 3-4 అవర్స్ నానబెట్టుకుంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లు మీకు ఒక మంచు ఫామ్, అంటే మనకి మంచు ఎలా ఉంటుందో ఆ విధంగా ఫామ్ అయింది చూసారా, మంచు గడ్డలాగా ఇసుక ముక్కలాగా. చూడండి, నేను స్పూన్తో కూడా మీకు తీసి చూపిస్తున్నాను. సో ఆ విధంగా ఫామ్ అవుతుందండి. దీన్ని ఎలా తీసుకోవాలంటే, ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, అదే యాస్టీజు మనం మిక్సీ జార్లో వేసుకుని ఆ ఫామ్ని నెక్స్ట్ దాన్ని బెల్లం కానీ పంచదార కానీ దాంట్లో వేసుకుని పెరుగు కూడా వేసుకుని మిక్సీ పట్టుకుని లస్సీలా తీసుకొచ్చండి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి బాడీకి వెంటనే కూలింగ్ వస్తుందండి. నెక్స్ట్ ఇంకొక పద్ధతి కూడా ఉంది. దీంట్లోనే పంచదార పొడి కానీ లేదా బెల్లం పొడి, ఈ రెండిట్లో ఏది నచ్చితే అది వేసుకుని ఆ విధంగా కలిపేసుకుని స్పూన్తో మనం తినేయచ్చండి. లేదు స్వీటు తినకూడదు అనుకుంటే ఇలాగా నార్మల్గా ఇది దీంట్లో ఏమీ లేకుండా ప్లెయిన్గానే తీసేసుకోవచ్చు. ఏ విధంగా తీసుకున్నా ఇది బాడీలోకి వెళ్ళిన తర్వాత వితిన్ వెంటనే బాడీ కూల్ చేస్తుందండి. మనకి బాడీలు కూడా కొంచెం అంటే వాత కఫ పిత్త అని ఉంటాయి కదండి బాడీ మన శరీర ధర్మాలు. సో దానివల్ల కూడా ఒక్కొక్కసారి చాలా వేడి చేయడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి మసాలా ఫుడ్ తిన్నా, వేడి చేసే ఫుడ్ తిన్నా, లేదా బాడీ వేడి చేసే తత్వం ఉంటుంది కదా, వాత కఫ పిత్త వీటిలో ఏదో ఒక రకం ఉంటుంది కదండి. సో దాన్ని బట్టి కూడా మనకి బాడీ చాలా వేడి చేస్తుంది. దానివల్ల ఏంటంటే మనకి కొన్ని చెప్పుకోలేని సమస్యలు కూడా ఉంటాయి. సో ఆ వేడి చేయడం తగ్గుతుందండి ఇది తినడం వల్ల. ముఖ్యంగా దీన్ని సమ్మర్ టైంలో ఎక్కువ తీసుకుంటారండి. సో అలా తీసుకోవడం వల్ల బాడీ కూడా వెంటనే కూలింగ్ అవుతుంది. సో దానివల్ల ఏంటంటే మనకి కొన్ని చెప్పుకోలేని సమస్యలు అన్నాను కదండి, అవి కూడా కొంచెం తగ్గుముఖం పడుతూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే దీన్ని శీతాకాలం వానాకాలం ఇవి అవాయిడ్ చేసేయాలండి. ఎందుకంటే శీతాకాలం వానాకాలం తీసుకోవడం వల్ల ఏమంటే మైగ్రేను, సైనస్ ఉన్న వాళ్ళకి అవి ఇంకా ఎక్కువైపోతాయండి. సో శీతాకాలం, వానాకాలం ఈ రెండు సీజన్లో దీన్ని అవాయిడ్ చేసేయాలండి. సమ్మర్లో ఎక్కువగా తీసుకుంటారు కాబట్టి బాగా వేడి ఎక్కువగా ఉన్నప్పుడు కూడా తీసుకోవచ్చు పర్టికులర్గా. ఓకే అండి, మళ్ళీ మరో వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి, thank you.